జోహార్ కొండా లక్ష్మణ్ బాపూజీ, జోహార్ కొండా లక్ష్మణ్ బాపూజీ.
జై మార్కండేయ. పద్మశాలి ముద్దుబిడ్డ ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారి
గట్టిగా చెప్పుర్రా.
పద్మశాలి ముద్దుబిడ్డ ఆచార్య కొండా లక్ష్మణ్ బాపు గారి జయంతి సందర్భంగా ఈ రోజున ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మంత్రివర్యులు అడ్లూరి లక్ష్మణ్ గారికి మరియు JAGTIAL శాసనసభ్యులు సంజయ్ కుమార్ సార్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ, కొండా లక్ష్మణ్ బాపూజీ గారి ఆశయాలు బడుగు బలహీన వర్గాల ఉన్నతి కోసం, హక్కుల కోసం పోరాడి తన జీవితాన్ని త్యా- telangana కోసం తన జీవితాన్ని త్యాగం చేసినటువంటి కొండా లక్ష్మణ్ బాపూజీ కొండా లక్ష్మణ్ బాపు పద్మశాలి కావడం ఆనందదాయకం. ఈ రోజున పద్మశాలి సేవా సంఘం తరఫున మేమందరం కూడా ఆయనకు ఘనమైన నివాళులు అర్పించి, ఆయనకు telangana సాధనకు సా- సాధన వచ్చిన తర్వాత, telangana వచ్చిన తర్వాత వారు లేకపోవడం మన దురదృష్టకరం. ఆయనకు ఈ telangana ను అంకితం చేస్తూ ఆయనకు ఒకసారి ఆయన పాదాలకు నమస్కరిస్తూ తెలియజేసుకుంటున్నాం. జై మార్కండేయ.
కొండా లక్ష్మణ్ బాపూజీ గారు భారత జాతి ముద్దు బిడ్డ, దేశ స్వాతంత్ర్యం కోసం కావచ్చు, అదేవిధంగా telangana రాష్ట్ర సాధన మొదటి దశలో, రెండవ దశ కీలక పాత్ర వహించి ఈరోజు telangana ఏర్పడడం వారు ఎన్నో ఉన్న విషయాన్ని కూడా మరియు telangana ఏర్పడిన తర్వాత కొంత బాధమైన జీవితం కూడా ప్రజల నిస్వార్థంగా, నిరంబరంగా గాంధీ దాన్ని కొనసాగి గడపేది నేటి యువ ఆదర్శంగా ఉన్నది. నూట పదవ జయంతి సందర్భంలో ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఎంతో ఘనంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్న సందర్భంలో JAGTIAL పట్టణానికి, జిల్లా కేంద్రానికి వచ్చేసి నడిబొడ్డున మార్కండేయ మందిరం వద్ద ఉన్న ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించిన గౌరవ మంత్రివర్యులు శ్రీ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి JAGTIAL నియోజకవర్గ ప్రజలందరి పక్షాన స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తూ మరి కొండా లక్ష్మణ్ బాపూజీ గారి ఆశయాలను కొనసాగిస్తూ మనందరం కూడా ఈ రాష్ట్రం, మన ప్రాంతం కావచ్చు, రాష్ట్రం కావచ్చు, దేశ అభివృద్ధిలో భాగస్వాములు కావాలని చెప్పి నేను ఇక్కడున్న యువతకు.
కోరుతూ మరొకసారి శ్రీ కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి సందర్భంగా వారికి నివాళులు అర్పిస్తా ఉన్నాం. ఇందులో పాల్గొన్న పద్మశాలి సంఘ నాయకులు, పట్టణ ప్రముఖులు అందరికీ కూడా, పాత్రికేయ మిత్రులకు, అధికారులకు పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.
JAGTIAL జిల్లా జిల్లాలో ఆచార్య శ్రీ కొండా లక్ష్మణ్ బాపూజీ గారి యొక్క జయంతి కార్యక్రమానికి ఒక గొప్ప మహనీయుడు, దేశంలో దేశంలో ఆ రోజు స్వాతంత్రం కోసం పోరాటం చేసినటువంటి స్వాతంత్ర సమరయోధుడు, ప్రత్యేక telangana మలి దశలో telangana రాష్ట్రం ఏర్పడితే మన ప్రాంతం ఏ విధంగా అభివృద్ధి అవుతుంది, మన ప్రజలు ఏ విధంగా అభివృద్ధి అవుతుంది అనే విషయాన్ని కూడా గొప్పటి ఆలోచన పరంగా ఉన్నట్టు మహనీయుడు. వారి జయంతి సందర్భంగా నూట పదవ జయంతి సందర్భంగా వారి ఘనంగా నివాళులు అర్పించుకుంటూ స్థానిక శాసనసభ్యులు పెద్దలు డాక్టర్ సంజయ్ కుమార్ గారు, అదేవిధంగా మార్కండేయ వారసులు కొండా లక్ష్మణ్ బాపూజీ వారసులు, మా పద్మశాలి సంఘానికి సంబంధించిన కుల బాంధవులందరికీ కూడా పేరు పేరున మంత్రి గారి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఒక మహనీయుడు ఆ రోజు ఆయన యావత్తు ఆయన ఉన్న ఇల్లును, ఆయన స్థలాన్ని కూడా అప్పుడున్నటువంటి telangana ఉద్యమంలో పనిచేస్తున్నటువంటి ఉద్యమకారులు ఉన్నటువంటి వారికి ఇక్కడి నుంచే మీరు telangana ఉద్యమాన్ని మన దశలో మొదలు పెట్టాలి, మన ప్రత్యేక telangana సాధించుకోవాలని చెప్పి గొప్పగా ఆలోచన చేసినటువంటి మహనీయుడు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. మరి వారి వారి యొక్క జయంతి సందర్భంగా ఈరోజు మా పద్మశాలి కుల బాంధవులు కానీ, మా సోదరిమణులు కానీ, మా శాసనసభ్యులు మేమందరం కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో మీ యొక్క పద్మశాలికి సంబంధించినటువంటి మా కుల బాంధవులకు సంబంధించినటువంటి ఏ కష్టమైనా ఏ ఇబ్బంది అయినా కూడా రాష్ట్ర ప్రభుత్వం అంతా కూడా అటు రాష్ట్రంలో కానీ జిల్లా పరంగా కానీ మీ సంఘకు సంఘాలకు అన్ని విధాలు కూడా మద్దతుగా ఉంటామనే విషయాన్ని కూడా మరొకసారి మనవి చేసుకుంటూ, ఈరోజు మా ఆ పద్మశాలి కుల బాంధవుల పక్షాన ఇంత గొప్పగా ఈ కార్యక్రమాన్ని నిర్వహణ చేసినటువంటి ఆ మహనీయుని మరొక్కసారి మంత్రిగా మనస్ఫూర్తిగా వారు చేసిన సేవను తలుచుకునే విధంగా ఇలా JAGTIAL ప్రధాన కూడల్లో వారి యొక్క విగ్రహాన్ని స్థాపించి మీరు వారి జయంతిన ఈరోజు మన అందరం కూడా వారిని స్మరించుకుంటూ వారు చేసిన telangana ఉద్యమంలో వారు చేసిన పోరాటం కానీ, వారి యొక్క ఆలోచన విధానాన్ని కానీ, మన రాష్ట్రం మనకి ఏర్పడితే మన అన్ని విధాలా మన ప్రాంతం బాగుపడతాయి అనేటువంటి వారు మొదటి నుంచి కూడా ఒక telangana వాది, స్వాతంత్ర సమరయోధుడు, ఒక మహనీయుడు, ఒక గొప్ప నాయకుడు, ముఖ్యంగా బలహీన వర్గాలకు సంబంధించిన గొప్ప నాయకుడు. వారు ఎప్పుడు కూడా మర్చిపోలేమనే విషయాన్ని మరొకసారి మనవి చేసుకుంటూ మరొకసారి వారికి ఘనంగా నివాళులు అర్పించుకుంటూ మరొకసారి అందరికీ నమస్కారం.
రేవంత్ రెడ్డి నాయకత్వం, అడ్లూరి లక్ష్మణ్ నాయకత్వం.